హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో కొత్తగా స్నాక్స్ ఐటమ్ అయితే చేయబోతున్నానండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని మనం హెల్తీగా అయితే ఈరోజు స్నాక్స్ అయితే చేసుకోబోతున్నాం. ఇలా చేసుకున్న ఈ వెజిటేబుల్స్ పొంగనాలని ఈవినింగ్ స్నాక్స్లా కానీ బ్రేక్ఫాస్ట్లా కానీ తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మనం చీజ్ కూడా వేసుకుంటున్నాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అందుకోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. అందులోకి నేను ఈ చిన్న కప్తో రెండు కప్పుల సూజీ రవ్వ తీసుకుంటున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ. నెక్స్ట్ ఇందులోకి one tablespoon rice flour వేసుకుంటున్నానండి. నెక్స్ట్ మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వేడి నీళ్ళు కొద్దిగా వేసుకొని అంతా కూడా కలుపుకుందామండి. ఇలా అంతా కూడా కలుపుకొని క్లోజ్ చేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇలా మనం పక్కన పెట్టుకోవడం వల్ల మన ఈ రవ్వ వాటర్ అంతా కూడా పీల్చుకొని గట్టి పడుతుందండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, రవ్వ అంతా కూడా బాగా బిగుసుకునింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. నెక్స్ట్ ఇందులోకి మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో వన్ కప్పు పెరుగు వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకుంటున్నానండి. మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం అండ్ బీన్స్, క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, క్యాప్సికమ్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఈ రవ్వ మిశ్రమంలోకి వేసేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా రవ్వలో బాగా కలిసేలాగా అంతా కూడా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేసేయద్దండి, మరీ పిండి పలచబడిపోతుంది. చూసుకొని మనకు అవసరం అనుకుంటేనే వేసుకోవాలి. మనమైతే ఈరోజు మధ్యలో చీజ్ పెట్టుకుంటున్నాం కాబట్టి ఇలా కొద్దిగా గట్టిగానే ఉండేలాగే చూసుకోవాలండి. నాకు వాటర్ కూడా ఇంకేమీ పట్టలేదు, ఇవే సరిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని గుంట పొంగనాల పెనం ఉంది కదండి, అది పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందామండి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. మీకు ఆయిల్ ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. మీకు చీజ్ ఇష్టం లేకపోయినా కూడా స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు అండి. ప్యాన్ అంతా కూడా బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ వెజిటేబుల్ రవ్వ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ గుంటల్లో వేసేసుకుందామండి. ఇలా వేసేటప్పుడే మనం మధ్యలో కొద్దిగా డౌన్ లాగా చేసుకోవాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చీజ్ నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చీజ్ని ఒక్కొక్కటిగా పెట్టేసుకుందామండి.
ఇలా అన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ పైనే కొద్దిగా ఈ వెజిటేబుల్ రవ్వ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసేసుకుందామండి. ఈ చీజ్ అంతా కూడా కవర్ అయ్యేలాగా వేసేసుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మీకు ఆయిల్ ఎక్కువ వద్దనుకుంటే క్లోజ్ చేసుకుని ఆవిరితో ఉడికించుకోవచ్చండి. మీకు ఆయిల్ ఇష్టమైతే క్లోజ్ చేసుకోకుండా ఉడికించుకున్నామంటే కొంచెం కరకరలాడుతూ వస్తుంది. ఆవిరితో ఉడికించుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడైతే మీకు రెండు రకాలుగాను చూపించబోతున్నాను. ఇప్పుడు మరి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు క్లోజ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాం. మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టండి. మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా పచ్చివే వేసాం కదండి, అన్నీ కూడా బాగా ఉడకాలి కదా. ఇప్పుడు ఓపెన్ చేసుకొని మరో సైడ్కి తిప్పుకుందామండి. చూడండి చూడండి అంతా కూడా బాగా కాలింది, ముదురు గోల్డ్ షేడ్ వచ్చింది కదండి. ఇలా ఉంటే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగే అన్నీ కూడా మరో పక్కకి తిప్పుకుందామండి. ఇప్పుడు అన్నీ కూడా బాగా కాలిపోయాయి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్లో మనం మళ్ళీ కూడా కొద్దిగా రవ్వ మిశ్రమాన్ని వేసుకొని చీజ్ అంతా కూడా పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం క్లోజ్ చేసుకోకుండానే ఫ్రై చేసుకుందాం. చూడండి, క్లోజ్ చేయకుండా ఫ్రై చేయడం వల్ల మనకు కొంచెం డార్క్గా వచ్చింది కదా. ఇలా చేసుకున్న వెజిటేబుల్స్ చీజ్ పొంగనాలని మనం టమాటో సాస్తో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి అప్పుడప్పుడు పిల్లలకు కూడా స్నాక్స్ లాగా స్కూల్కి పంపించినా కూడా చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు చీజ్ ఇష్టం లేకపోతే చీజ్ని స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.